హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. జనరల్గా ప్రతి ఒక్కరికి ఎక్కువ ఒత్తైన పొడవైన జుట్టు ఉంటే బాగుండు అనుకుంటుంటారు. ఆ పొడవైన ఒత్తైన జుట్టుతో పాటు చిన్న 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 సమస్యలు కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ సపోజ్ తీసుకునే డాండ్రఫ్ సమస్య ఉండొచ్చు, పేలు ఉంటాయి. కొంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఎక్కువ పేలు ఉండిపోతాయి అన్నమాట. చిన్న చిన్న గుడ్లు కూడా పెట్టేసి ఉంటాయి. పేరెంట్స్ అయితే అసలుకి ఫ్రీక్వెంట్గా దువ్వుతూనే ఉంటారు, క్లీన్ చేస్తూనే ఉంటారు, కానీ అలానే ఉంటదన్నమాట. ఈ మధ్య మార్కెట్లోకి చాలా చాలా ఆయిల్స్ అని, సో ఇది అప్లై చేసి 1 అవర్ తర్వాత దువ్వేస్తే, హెడ్ బాత్ చేస్తే అన్ని పోతాయని చెప్పి ఇలాంటివి చాలా ప్రోడక్ట్సే ఉన్నాయి. బట్ వాటితో కూడా కొద్ది గొప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో అయితే న్యాచురల్ వేస్లో పిల్లల్లో ఉండే పేలును ఎలా తగ్గించవచ్చు, ఎలా నివారించవచ్చు అనే దానిపై అయితే వీడియో చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చెప్పే సొల్యూషన్స్ అన్నీ కూడా మన ఇంట్లో న్యాచురల్ గా దొరికే ప్రోడక్ట్స్ అనమాట. తప్పకుండా రిజల్ట్ ఉంటుంది కాబట్టి మిస్ చేయకుండా ట్రై చేయండి. వీటిలో అయితే ఫస్ట్ పాయింట్ అయితే ఈ పేలు సమస్య ఉన్న వాళ్ళైతే జుట్టునైతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్ గా డైలీ తలస్నానం చేస్తే కొంచెం అయితే పేలు అనేది తగ్గుతుంది. పాయింట్ నెంబర్ 2, కొంచెం వేపాకు పేస్ట్ లో కొంచెం తులసాకు పేస్ట్ మిక్స్ చేసి కొంచెం పసుపు అలాగే కొబ్బరి నూనె యాడ్ చేసి నీట్ గా హెయిర్ మొత్తం స్కాల్ప్ మొత్తం అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు ఉంచుకొని తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో షాంపూ వేసుకుని కడిగేసుకుంటే ఇలా ఫ్రీక్వెంట్ గా చేస్తుండడం వల్ల కూడా పేలు అనేవి తగ్గుతాయి. పాయింట్ నెంబర్ 3, పెరుగులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసి బాగా మిక్స్ చేసి అది కూడా మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసుకొని as the same half an hour 1 hour వరకు ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేసేయండి. సో పేలు నుంచి సమస్య నుంచి అయితే బయట అయితే పడిపోవచ్చు అనమాట. పాయింట్ నెంబర్ 4, ప్రతి ఒక్కరి ఇళ్లలో కర్పూరం ఉండనే ఉంటుంది కదా, దీన్ని నీట్గా చూర్ణం లాగా చేసి ఇందులో కొంచెం కొబ్బరి నూనె కలిపేసి నీట్గా మిక్స్ చేసి అది మొత్తం కూడా తలకు అప్లై చేసుకుని ఓవర్ నైట్ అయితే వదిలేయండి. తర్వాత మార్నింగ్ లేసి as it is head bath చేస్తే కూడా పేలు సమస్య నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్, ఇదైతే చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. వేప నూనె ఉంటుంది కదా, వేప నూనె తెచ్చుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా హీట్ చేసి దాన్ని నీట్గా తలకంతా అప్లై చేసి ఒక గంట వదిలేసి తర్వాత దువ్వెంతో దువ్వేస్తే పేలన్నీ వచ్చేస్తాయి. తర్వాత మామూలుగా మీరు హెడ్ బాత్ తీసుకుంటే సరిపోతుంది. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి బేకింగ్ సోడా అనమాట. బేకింగ్ సోడాలో కొంచెం కండిషనర్ ఉంటుంది కదా, హెయిర్ కండిషనర్ మిక్స్ చేసి దాన్ని హెయిర్కి అప్లై చేసుకుని 1 అవర్ పాటు ఉంచుకొని తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసేయాలి. తర్వాత వచ్చేసి తెల్లగడ్డ అనమాట. దీన్నే వెల్లుల్లి అని కూడా అంటారు. వీటిని పాయలు తీసేసి నీట్గా కొంచెం మెత్తగా అలా దంచేసి ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసి అది కూడా నీట్గా హెయిర్కి అప్లై చేసుకుని ఒక అరగంట గంట వరకు ఉంచుకొని హెయిర్ వాష్ అయితే చేసుకోవాలి. ఇది కూడా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
తర్వాత వచ్చేసి వెనిగర్ అనమాట. యాపిల్ సిడార్ వెనిగర్ ఉంది కదా, ఇదైతే పేలను తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇది కొంచెం వాటర్ లో మిక్స్ చేసి దానికి హెయిర్ అప్లై చేసుకొని ఒక గంట పాటు ఉంచేసి తర్వాత అయితే తలస్నానం అయితే చేసేయండి. ఖచ్చితంగా అయితే మంచి రిజల్ట్ ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఎసెన్షియల్ ఆయిల్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. నేను ఇంతకు ముందు చెప్పినట్టు యాపిల్ సిడార్ వెనిగర్ కానీ టీ ట్రీ ఆయిల్ కానీ ఇది వాటర్ లో కానీ కొంచెం కొబ్బరి నూనెలో మిక్స్ చేసి లేదంటే నిమ్మరసంలో మిక్స్ చేసి హెయిర్ కి అప్లై చేసుకొని ఒక గంట తర్వాత అయితే హెయిర్ వాష్ అయితే చేసుకోండి. తప్పకుండా అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదండి నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.